SSC Stenographer Grade C D 2025. SSC Stenographer Grade C D పరీక్షలకు సంబంధించిన స్కిల్ టెస్ట్ వివరాలు విడుదలయ్యాయి. ఈ skill test short hand typing సామర్థ్యాన్ని పరీక్షించేందుకు నిర్వహిస్తారు. గ్రేడ్ సి మరియు గ్రేడ్ డి అభ్యర్థులకు వేరువేరు టైపింగ్ స్పీడ్ నిబంధనలు ఉంటాయి. ఈ పరీక్ష క్వాలిఫైయింగ్ స్వభావంలో మాత్రమే ఉంటుంది. స్కిల్ టెస్ట్ ఉత్తీర్ణులైన వారినే తదుపరి ఎంపికకు పరిగణిస్తారు. పూర్తి వివరాలను ఎస్ఎస్సి అధికారిక వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. Company Secretary CS course. Company Secretary course ఒక గౌరవప్రదమైన కార్పొరేట్ కెరియర్ అవకాశాన్ని అందిస్తుంది. ఈ కోర్స్ ఐసీఎస్ఐ ఆధ్వర్యంలో నిర్వహించబడుతోంది. CSEET, CS Executive, CS Professional అనే మూడు దశలు ఇందులో ఉన్నాయి. యూజీసీ ద్వారా ఈ అర్హతను పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీకి సమానంగా గుర్తించారు. దేశీయంగా, అంతర్జాతీయంగా విస్తృత ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అధిక వేతనం మరియు వేగవంతమైన కెరియర్ వృద్ధి ఈ కోర్స్ ప్రత్యేకత. ఐఐటి ఖరగ్పూర్ ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ 2026. ఐఐటి ఖరగ్పూర్లో ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు అందుబాటులో ఉన్నాయి. పీహెచ్డీ అర్హతతో పాటు సంబంధిత అనుభవం అవసరం. ఏడవ వేతన సంఘం ప్రకారం జీతభత్యాలు చెల్లిస్తారు. ఆన్లైన్ విధానంలో దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇది ప్రతిష్టాత్మక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ అవకాశం. జాబ్ మేళా, ఉచిత శిక్షణ, టీచర్ దరఖాస్తులు. కదిరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జనవరి 23న జాబ్ మేళా నిర్వహించనున్నారు. 10వ తరగతి నుండి డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు ఇందులో పాల్గొనవచ్చు. ఫిబ్రవరి 4 నుండి మహిళలకు జర్దోసీ ఎంబ్రాయిడరీపై ఉచిత శిక్షణ ప్రారంభమవుతుంది. ఈ శిక్షణ 31 రోజుల పాటు కొనసాగుతుంది. ఎయిడెడ్ పాఠశాలల టీచర్ పోస్టులకు దరఖాస్తులు జనవరి 24లోగా సమర్పించాలి. వివరాలు సంబంధిత కార్యాలయాల్లో తెలుసుకోవచ్చు. అనంతపురం శిశుగృహం రిక్రూట్మెంట్ 2026. అనంతపురం శిశుగృహంలో వివిధ ఉద్యోగ ఖాళీలున్నట్లు ప్రకటించారు. అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. విద్యార్హత ఆధారంగా పోస్టులకు ఎంపిక చేస్తారు. ఎంపిక ప్రక్రియ నిబంధనల ప్రకారం నిర్వహిస్తారు. ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తులు స్వీకరిస్తారు. స్థానిక అభ్యర్థులకు ఇది మంచి ఉపాధి అవకాశం. కేజీబీవీ అసిస్టెంట్ కుక్, స్వీపర్ పోస్టులు. ఎల్లనూరు మండలంలోని కేజీబీవీ పాఠశాలలో ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. అసిస్టెంట్ కుక్ రెండు పోస్టులు, స్వీపర్ ఒక పోస్ట్ భర్తీ చేయనున్నారు. ఆసక్తిగల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు తెలిపారు. దరఖాస్తులను ఈ నెల 23లోగా సమర్పించాలి. స్థానిక ఎంఆర్సీ కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలి. మహిళలకు ఇది మంచి ఉపాధి అవకాశంగా నిలుస్తుంది. ఎంజేపీ ఏపీబీసీ డబ్ల్యూఆర్ఈఐఎస్ అడ్మిషన్లు 2025-26. మహాత్మా జ్యోతిబా ఫూలే గురుకులాల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఐదవ తరగతి, జూనియర్ ఇంటర్ అడ్మిషన్లు అందుబాటులో ఉన్నాయి. బ్యాక్లాగ్ సీట్లకు కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఉచిత విద్య, వసతి, భోజన సదుపాయాలు కల్పిస్తారు. ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేయాలి. పేద విద్యార్థులకు ఇది మంచి అవకాశం.
శ్రీ సత్యసాయి స్కూల్ మొదటి తరగతి అడ్మిషన్లు. ప్రశాంతి నిలయంలోని శ్రీ సత్యసాయి స్కూల్లో మొదటి తరగతి అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. ప్రవేశాలకు అవసరమైన డాక్యుమెంట్ల వివరాలు విడుదలయ్యాయి. వయస్సు మరియు జనన ధృవీకరణ తప్పనిసరి. ప్రవేశ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా నిర్వహిస్తారు. విలువల ఆధారిత విద్య అందించడమే లక్ష్యం. తల్లిదండ్రులు అధికారిక సూచనలు పాటించాలి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లు 2025-26. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఎంపీసీ, బీఐపీసీ, సిఈసి, ఎంఈసీ గ్రూపులు అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ విధానంలో దరఖాస్తులు స్వీకరిస్తారు. అవసరమైన సర్టిఫికేట్లు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఫీజు వివరాలు నోటిఫికేషన్లో పొందుపరిచారు. అర్హులైన విద్యార్థులు గడువులోగా దరఖాస్తు చేయాలి. ఆర్మీ ఉద్యోగాలు 2026. Fireman size. School of artillery దెవ్లాలీలో ఉద్యోగ ఖాళీలు ప్రకటించారు. ఫైర్మ్యాన్ సైజ్ పోస్టులు భర్తీ చేయనున్నారు. 10వ మరియు 12వ తరగతి అర్హత కలిగిన వారు దరఖాస్తు చేయవచ్చు. శారీరక పరీక్షలు, వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ అవకాశంగా నిలుస్తుంది.